క్రోసూరు మండల పరిధిలో కౌలు రైతు కార్డులపై అవగాహన కార్యక్రమం నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం క్రోసూరు మండల పరిధిలోని ఒకటి, రెండు, మూడు, నాలుగు రైతు భరోసా కేంద్రాలలో కౌలు రైతు కార్డులపై అవగాహన కార్యక్రమాన్ని గురువారం సాయంత్రం ఐదు గంటల సమయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ సువర్ణ, డిటి శ్రీనివాసరావు, వ్యవసాయ శాఖ అధికారి వేణుగోపాల్ పాల్గొన్నారు. అనంతరం కార్యక్రమంలో భాగంగా తహసీల్దార్ మాట్లాడుతూ, ఈ సంవత్సరం పొలం కౌలుకు సాగు చేసే ప్రతి రైతు తప్పనిసరిగా రెవెన్యూ శాఖ జారీ చేసే పంట సాగుదారు పత్రం తీసుకోవాలని తెలియజేశారు. రెండు వేల మూడు వందల అరవై మూడు కౌలు రైతు కార్డులు టార్గెట్గా ఇచ్చారని పేర్కొన్నారు. అనంతరం వ్యవసాయ శాఖ అధికారి వేణుగోపాల్ మాట్లాడుతూ, కౌలు సాగు పత్రం తీసుకోవడం వల్ల పండించిన పంటను మద్దతు ధరకు అమ్ముకోవచ్చని, బ్యాంకుల ద్వారా పంటకు రుణ సదుపాయం ఉంటుందని, పంట బీమా మరియు పంట నష్టం జరిగినప్పుడు ఇన్సెంటివ్ అలానే సబ్సిడీ కూడా అందుతుందని తెలియజేశారు.